ఏసీబీకి పట్టుబడ్డ మెదక్ విద్యుత్ శాఖ డివిజనల్ ఇంజనీర్ ఎండి చాంద్ భాష. విద్యుత్ శాఖలో అవినీతి తిమింగలం కార్యాలయంలో ACB DSPsudarshan ఆధ్వర్యంలో అనిష అధికారులు విద్యుత్ శాఖ కార్యాలయంలో డీఐపై ACB అధికారులు మెరుపుదాడి. మెదక్ జిల్లా విద్యుత్ శాఖ డీఈ మహమ్మద్ షరీఫ్ చాంద్ భాష Papannapet మండలం Sitanagar గ్రామానికి చెందిన రైతు పాపగారి భాస్కర్ కొత్త పౌల్ట్రీ ఫారం ఏర్పాటు చేసుకోగా అందుకు విద్యుత్ కనెక్షన్ ఇచ్చుటకు డీఈ 40,000 రూపాయలు డిమాండ్ చేయగా 30,000 ఇచ్చుటకు ఒప్పందం కుదిరింది. ముందుగా 9,000 ఫోన్ పే ద్వారా విద్యుత్ శాఖ సిబ్బంది నాగారం నాగరాజుకు చెల్లించారు. గురువారం 21,000 రూపాయలు నగదు లంచమిస్తుండగా ACB అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
మాకు 27వ తారీఖు ఈ నెలలో మన divisional engineering Sheikh Chand Sharif Basha transformer sanction process చేసి శాంక్షన్ చేపియడానికని 30,000 డిమాండ్ చేసిండని చెప్పేసి కంప్లైంట్. అయితే అది నిజమా కాదా అని చెప్పి వెరిఫికేషన్ చేశాము. దాంట్లో ఆ రోజు అతను ఏం చేస్తాడంటే 9 మన కంప్లైనెంట్‌తోని ఒక 9,000 వేరే ఒక ప్రైవేట్ పర్సన్‌కి ఫోన్‌పే చేపించుకుంటాడు. చేపించుకున్న తర్వాత నువ్వు ఇంకా 21,000 నువ్వు ఇస్తేనే నీది శాంక్షన్ చేపిస్తా ట్రాన్స్‌ఫార్మరు అని చెప్పిండనమాట. ఆ క్రమంలో ఈరోజు అతను డబ్బులు తీసుకొస్తే మాకు కంప్లైంట్ 21,000 తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆఫీస్ దగ్గర ఆ పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్లో పెట్టు అంటే పెడతాడు. పెట్టిన తర్వాత ట్రాప్ చేయడం జరిగింది.
సార్, ఎన్ని చోట్ల సోదాలు అయినాయి ఇవాళ?
ఇక్కడ మెదక్లో అతనిది ఒక రూమ్ ఉందండి.
సార్.
ఇక్కడనే టౌన్లో. ఆ రూమ్లో సౌదాలు అవుతున్నాయి. అతని ఇల్లు మెహదీపట్నంలో ఒక ఇల్లు ఉన్నది, అంబా థియేటర్ ఆపోజిట్ లైన్లో. అక్కడ కూడా సర్చెస్ అవుతుంది.
ఈ సోదాలలో ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
అంటే ఇన్స్పెక్టర్స్ ఉంటారండి. ఇక్కడనేమో ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, మళ్ళీ హైదరాబాద్లోనేమో ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఇక్కడ నేను డిఎస్పిని, ఇంకా ఇద్దరు ఇన్స్పెక్టర్లు.
ఏమన్నా నగదు దొరికిందా సార్?
సార్ ఒక్క నిమిషం.
ఇంకా నడుస్తున్నాయండి సర్చెస్ నడుస్తున్నాయి.
సార్ ఒక్క నిమిషం. ఈ Papannapet ఏఈకి ఏమైనా సంబంధం ఉందా దీంట్లో?
ఇంకా verification, investigation is going on. అది తేలితే దాని ప్రకారం ఎట్లా అనేది చేస్తాం.
ఆహా.
Still it is in under investigation. We come to know whether he has accepted or not, whether the bribe amount is accepted or not అనేది yet to be revealed.
అయితే ఇందులో ఎస్సీ గారికి కానీ మిగతా ఆయన ఏం చెప్తుంటే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
లేదండి, లేదు లేదు.
ఇక్కడ రైతు ఏమని ఆరోపిస్తుందంటే, నేను ఒక పౌల్ట్రీ ఫారం నిర్మించుకుంటున్నా, దానికోసం అని చెప్పి నన్ను 2,19,000 రూపాయలు నన్ను డిమాండ్ చేసిర్రు.
No, it's wrong estimation.
Estimation.
That is estimate. 2 లక్షలు కాదండి.
ఎస్టిమేషన్ ఒక్క నిమిషం. వాళ్ళ ఎస్టిమేషన్ కోసం అని చెప్పి 2,19,000 రూపాయలు ఎస్టిమేషన్ చేసిర్రు. అది దాన్ని 1,10,000 రూపాయలకు తగ్గించడానికి మా దగ్గర 50,000 రూపాయలు డిమాండ్ చేసినామని చెప్తున్నారు. మీరే 30,000 చెప్పారని.
లే కాదండి. That is estimation.
అట్లా
That is official amount.
Official
Official amount he has to pay or the government has to pay. అదే డిమాండ్ బ్రైబ్ కాదు అది. 100%.
ఓన్లీ డిమాండ్ చేసిన ఎంత సార్?
30,000.
30,000 రూపాయలు.
30,000 రూపాయలు డిమాండ్ చేసి.
Is
మేము పోస్టర్స్ ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర అతుకు పెట్టినాము.
ఓకే.
వాళ్ళు చింపేస్తే మేమైతే కాపలాగా ఉండలేము కదా.
ఈ ఒక్క డిపార్ట్మెంట్. Okay sir.
మీరు ఎవరన్నా లంచం అడిగితే
అది చెప్పండి సార్ ఒక నిమిషం.
1064 టోల్ ఫ్రీ నెంబర్ ఉన్నది.
ఫోన్ వెనక్కి పెట్టుకోవచ్చు.
మా వాట్సాప్ కంప్లైంట్ ఉన్నది. తర్వాత ట్విట్టర్ అకౌంట్ ఉన్నది. మరి మన అఫీషియల్ నెంబర్ ఉన్నది. దానికి ఎవరికైనా కంప్లైంట్ చేయొచ్చండి. మన ప్రిలిమినరీ వెరిఫికేషన్ చేసిన తర్వాత definitely will take action.
Okay sir.